శ్రీకాకుళం జిల్లాకు చెందిన సీనియర్ నాయకుడు, బలమైన కాలిగా సామాజిక వర్గానికి చెందిన నేత, ఫైర్ బ్రాండ్ ఎమ్మెల్సీ అయిన దువ్వాడ శ్రీనివాస్ వైసీపీలో తిరిగి యాక్టివ్ అవుతారా అన్న చర్చకు తెర లేచింది. ఆయన మీద కొంతకాలం క్రితం వేసిన సస్పెన్షన్ వేటుని వైసీపీ అధినాయకత్వం వెనక్కి తీసుకుంటుందా అన్న దాని మీద కూడా ప్రచారం అయితే సాగుతుంది. దువ్వాడ జగన్కి భక్తుడిని పదే పదే ప్రకటించుకుంటూ వచ్చారు. ఆయన సస్పెన్షన్ తర్వాత కూడా జగన్ మీద ఏ రకమైన విమర్శలు చేయలేదు. జిల్లాకు చెందిన పార్టీ నేతలే తనకు పొగపెట్టారని ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు. ఇక తాను 2029లో వైసీపీ నుంచే పోటీ చేస్తారు అని స్నేహితులతో ఆయన చెబుతుంటున్నారని సైతం ప్రచారం సాగింది. తాజాగా ఆయన తిరుమల లడ్డు విషయంలో కూడా వైసీపీకి కొంత సానుకూలంగా ట్వీట్ని పెట్టారు. ఈ విషయంలో నిజాలు నిగ్గు తేల్చాలని కోరారు. ఇవన్నీ పక్కన పెడితే ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా సభకు హాజరైన వైఎస్ జగన్ని దువ్వాడ కలిశారు. అసెంబ్లీ బాయ్కాట్ చేసి జగన్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు బయటకు వస్తున్న నేపథ్యంలో దువ్వాడ జగన్తో మాట్లాడడం విశేషం. అయితే జగన్ ఆయనకు సానుకూలంగానే స్పందించారు అని అంటున్నారు. తరువాత మాట్లాడుకుందామని కూడా చెప్పారని ప్రచారం సాగుతుంది. శ్రీకాకుళం జిల్లాలో బలమైన కాలిగా సామాజిక వర్గం అసంతృప్తితో ఉన్న నేపథ్యంలో ఫైర్ బ్రాండ్గా ఉన్న దువ్వాడను వైసీపీలోకి తిరిగి తీసుకుని పార్టీని మరింత యాక్టివ్ చేయాలన్న ఆలోచనలో అధినాయకత్వం ఉన్నట్లుగా ప్రచారం సాగుతుంది. దువ్వాడ మీద అవినీతి అక్రమాలకు సంబంధించి ఆరోపణలు అయితే లేవు. ఆయన వ్యక్తిగత జీవితంలో జరిగిన కొంత వివాదం వల్లే పక్కన పెట్టారు. ప్రస్తుతం ఈ వివాదం చల్లారడంతో తిరిగి దువ్వాడను వైసీపీలోకి చేర్చుకుంటారా అన్న చర్చ అయితే సాగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏపీలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అవి మీకు ఎలా అనిపిస్తుంది? జగన్ వాకౌట్ చేయడం మీకు ఇష్టమేనా? జగన్ అసెంబ్లీకి వచ్చి మాట్లాడడం ఇష్టమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.